ఏషియాలోనే number one rich family Ambani family. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా అది హాట్ టాపికే అవుతుంది. రీసెంట్ గానే ప్రపంచం మొత్తం షాక్ అయ్యేలా తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లి చేశారు ముఖేష్ అంబానీ. దేశ విదేశాల నుంచి సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార ప్రముఖులంతా ఈ పెళ్లిలో ఒకే రూఫ్ కిందకు వచ్చారు. దీంతో ఆ రోజు వరల్డ్ మీడియా మొత్తం అంబానీ ఫ్యామిలీని ఫోకస్ చేసింది. కేవలం అంబానీ ఇంట్లో జరిగే ఫంక్షన్లే కాదు, వాళ్ళు వాడే వస్తువులు కూడా వార్తల్లో నిలుస్తుంటాయి. ఇదే క్రమంలో ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ తాగే వాటర్ బాటిల్ ఇప్పుడు ఇంటర్నెట్లో హాట్ టాపిక్ అవుతోంది. ఎందుకంటే అవి నార్మల్ నీళ్లు కాదు. ఒక లీటర్ ఏకంగా ఇరవై ఏడు వేలు. ఇక ఆ బాటిల్ ఖరీదు ఏకంగా నలభై తొమ్మిది లక్షలు. ఈ నీళ్లు ఎక్కడ పడితే అక్కడ దొరికేవి కాదు. కేవలం వసంతకాలంలో మాత్రమే ఫీజీ, ప్రాన్స్, ఫిన్లాండ్లో ఏర్పడే గ్లేషియర్స్ నుంచి నీటిని సేకరిస్తారు. ఈ నీళ్లలో ఖనిజాలు, లవణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నీళ్లు తాగితే బాడీ ఎప్పుడు హైడ్రేట్గా ఉంటుంది, చర్మం మెరుస్తూ ఉంటుంది, బాడీలో మెటబాలిజం పెరుగుతుంది. అందుకే ఈ నీళ్లకు అంత క్రేజ్. ఇక నీతా తాగే ఈ బాటిల్ ఖరీదు ఏకంగా నలభై తొమ్మిది లక్షలు. ప్రముఖ మెక్సికన్ డిజైనర్ ఫెర్నాండో ఆల్టామిరానో ఈ బాటిల్ని తయారు చేసింది. ఇది పూర్తిగా బంగారంతో తయారు చేసిన బాటిల్. దీని పేరు ఆక్వాడి క్రిస్టల్లో ట్రిబ్యూటో. ఇది ప్రపంచంలో అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ గా గిన్నీస్ రికార్డును సైతం సొంతం చేసుకుంది. ప్రజెంట్ నీతా అంబానీ ఇదే వాటర్ బాటిల్ లీటర్ ఇరవై ఏడు వేల విలువ చేసే వాటర్ తాగుతున్నారు. ఇదే ప్రస్తుతం వైరల్ అవుతున్న న్యూస్. కానీ నిజంగానే నీతా అంబానీ ఇంత ఖరీదైన నీళ్లు తాగుతున్నారంటే ఇది కంప్లీట్ గా ఫేక్ న్యూస్. ఈ మాట స్వయంగా నీతా అంబానీనే చెప్పారు. ఈ వాటర్ గురించి ఓ ఈవెంట్లో జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానం ఇచ్చారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఆల్కలైన్ వాటర్ తాగుతున్న మాట నిజమే, కానీ ఇలా లీటర్కు ఇరవై ఏడు వేలు విలువ చేసే నీళ్లు మాత్రం తాగడం లేదని చెప్పారు. ఇక ఈ గోల్డ్ వాటర్ బాటిల్ కూడా నీతా అంబానీ దగ్గర ఉందా అంటే ఇప్పటి వరకు ఎక్కడా ఈ బాటిల్తో నీతా అంబానీ కనిపించలేదు. ఇంటర్నెట్లో వైరల్ అవుతున్న ఫోటోలు కూడా మార్ఫింగ్ ఫోటోలు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఐపీఎల్ మ్యాచ్లో నీతా అంబానీ వాటర్ తాగుతున్న ఫోటోను గోల్డ్ బాటిల్తో మార్ఫింగ్ చేసి వైరల్ చేస్తున్నారని ఇంటర్నెట్లో నెటిజన్లు అంటున్నారు. ఒరిజినల్ ఫోటోలను మార్ఫింగ్ ఫోటోలను చేస్తూ జత చేసి పోస్ట్ చేస్తున్నారు. మరి వాటర్ గురించి క్లారిటీ ఇచ్చినట్టే ఈ బాటిల్ గురించి కూడా నీతా అంబానీ ఎప్పుడు క్లారిటీ ఇస్తారో చూడాలి మరి.